రొమాంటిక్ యాంగిల్లో స్టూడెంట్తో ఫొటోస్ దిగిన టీచర్. ఓ టీచర్ విద్యార్థితో దిగిన ఫోటోషూట్ ఇప్పుడు నెట్టింట్లో పెను దుమారం రేపుతోంది. విద్యాబుద్ధులు నేర్పించాల్సిన టీచరే స్టడీ టూర్లో భాగంగా 10th class చదువుతున్న తన స్టూడెంట్తో కలిసి రొమాంటిక్ ఫోజులిస్తూ ఫోటోలు దిగింది. ప్రేమికుల మాదిరిగా ముద్దులు కౌగిలింతలతో రెచ్చిపోయింది. కర్ణాటకలోని చిక్కబల్లాపూర్లో ఈ ఫోటోషూట్ జరిగింది. 10వ తరగతి విద్యార్థితో దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత కర్ణాటక టీచర్పై సస్పెన్షన్ వేటు వేసినట్లు అధికారులు తెలిపారు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఉపాధ్యాయురాలు పుష్పలత ఆర్ మురుగుమల్ల గ్రామ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలుగా పనిచేస్తోంది. అయితే స్టడీ టూర్లో భాగంగా ఉపాధ్యాయురాలు విద్యార్థిని కౌగలించుకోవడం, ముద్దులు పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా స్టూడెంట్ కూడా ఆమెను ఎత్తుకోవడం, ముద్దు పెట్టుకోవడం, ఇలా ప్రేమికులు మాదిరిగా ఇద్దరు ఫోటోలు ఫోజులిచ్చారు. అయితే ఈ ఫోటోలను చాలామంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో షేర్ చేస్తూ ఉపాధ్యాయురాలిపై చర్యలు తీసుకోవాలంటూ మండిపడ్డారు. మైనర్తో ఆ ఫోజులేంటి అంటూ ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులకు చదువు చెప్పి బతుకుబాట చూపించాల్సిన గౌరవప్రదమైన గురువు స్థానంలో ఉండి ఇలా చేయటం సభ్య సమాజమే తలదించుకునేలా ఉందన్నారు. ఈ ఫోటోషూట్పై ఆగ్రహం వ్యక్తం చేసిన 10వ తరగతి బాలుడు తల్లిదండ్రులు టీచర్ ప్రవర్తనపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ బ్లాక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ BEOకి ఫిర్యాదు చేశారు. ఈ ఫోటోలు వైరల్ కావడంతో అధికారులు టీచర్పై చర్యలు తీసుకున్నారు. ఆమెను సస్పెండ్ చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది.